What is your personal feeling, ma'am? జుడిషియరీలో అవినీతి ఉందా, లేక అవినీతి జుడిషియరీని అంటుకుందా?
ఏ కోర్టు ముందైనా ఒక కేసులో ఇద్దరు పార్టీలు ఉంటారు. ఒకవైపు ఒక పార్టీ, ఇంకోవైపు ఇంకో పార్టీగానే కేసులు నడుస్తాయి. ప్లేంటిఫ్ are డిఫెండెంట్గా కానీ, ప్రాసిక్యూషన్ are డిఫెన్స్గా కానీ, అలా రెండు పార్టీలుగా. రెండు పార్టీల వాళ్ళు కూడా వాళ్ళ వైపు కేసు గెలవాలనే కోరుకుంటారు. వాళ్ళ వైపు కేసు గెలవాలి అంటే ఏమేం ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు అందరూ ఒక కేసు వేసుకున్న దగ్గర నుంచి మొదలు పెడతారు. మన లాయర్ని వేరే వాళ్ళు కొనేసారా అన్న భయంతోనూ ఉంటుంటారు. జడ్జి గారితో ఎలా చెప్పించుకోవాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ జడ్జికి ఎవరెవరు తెలుసు, మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఈ జడ్జీలకు తెలుసా, వాళ్ళతో చెప్పించుకుందామా అనే ప్రయత్నాల దగ్గర నుంచి ఆ జడ్జి క్యారెక్టర్ గురించి, కాండక్ట్ గురించి, ఎక్కడ పోస్టింగ్ పడ్డా మా రెప్యుటేషన్ will travel, మాకంటే ముందుగా మా రెప్యుటేషన్ ట్రావెల్ చేస్తుంటుంది.
అవును.
వీళ్ళు ఎలాంటి జడ్జి ఏమిటి, వీళ్ళని ఎలా అప్రోచ్ అవ్వచ్చు అని ఎదురు చూసే జనాలు ప్రతి చోట ఉంటారు, ప్రతి దాంట్లో ఉంటారు. అందుకని ఒక కేసులో మేము ఒక తీర్పు ఒకటి చెప్తే ఓడిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు జడ్జి మీద కానీ అడ్వకేట్ మీద కానీ నింద వేస్తారు, ఖచ్చితంగా నింద వేస్తారు. వీళ్ళు తీసుకొని డబ్బులు తీసుకొని ఏమో మా కేసులో జడ్జిమెంట్ ఇలా ఇచ్చారు అనే మాట వాడతారు. ఆ మాట వాడినంత మాత్రానే అది నిజం అవుతుందా అంటే అది నిజం కాకపోవటానికి చాలా వరకు ఉంటుంటాయి.
మ్యామ్.
అవ్వటానికి కూడా కొన్ని సందర్భాల్లో అవకాశం ఉండొచ్చు. ఆ అవ్వటానికి ఉన్న సందర్భాల్లో కరప్షన్ ఎవ్రీవేర్ is there అండి. కరప్షన్ లేని ప్లేస్ అంటూ ఏమీ లేదు. కరప్షన్ అన్ని చోట్ల అన్ని రంగాల్లోనూ ఉంది. జుడిషియరీ కూడా దానికి అతీతమని అనుకోము. కానీ దాంట్లో కూడా ఆ క్యారెక్టర్ ఉన్న ఆ మనిషి, ఆ జడ్జిగా ఉన్న పర్సన్, ఆ క్యారెక్టర్, వాళ్ళ రెప్యుటేషన్ దాని మీద ఆధారపడి ఉంటుంది.